హాయ్ హలో అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్ అండి. ఇది నిన్న నైట్ వీడియో అనమాట. గుత్తి వంకాయ కర్రీ చేద్దామని చేస్తున్నాను. రాగి సంగటి కాంబినేషన్ భలే ఉంటుంది. ఇలా చిన్న చిన్న వంకాయలు తీసుకున్నానండి. ఈ మసాలా అయితే పల్లీలు, నువ్వులు, కారం, ఉప్పు, ధనియాల పొడి, 2 టమోటాలు, కొంచెం చింతపండు వేసి మిక్సీ పట్టుకున్న, సాల్టు వేసి మిక్సీ పట్టుకున్న. అన్నీ ఫ్రై చేసినటివే, కారం, ఉప్పు, పసుపు ఇలాంటివి తప్ప అన్నీ మిక్సీ వేయించి మిక్సీ పట్టుకున్నానండి. ఇక్కడైతే పావు కిలో వంకాయలు తీసుకున్నాను అనమాట. వంకాయ కాంబినేషన్ రాగి సంగటి చాలా బాగుంటుంది. రాగి సంగటి కూడా పెట్టేశానండి ఒకవైపు. రెండు ఒకటే సైడే రెండు కూడా ఒక స్టవ్ మీద ఒకటేసారి పెట్టేసి తొందరగా ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. కడాయి పెట్టేసి ఆనియన్స్, కరివేపాకు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఉప్పు నీళ్ళలో వంకాయ ఉంటాయి కదండి, అవి కూడా ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. నేను ఆయిల్ మాత్రం ఎక్కువ వేయలేదు, ఎందుకంటే చెప్తాను. కొంచెం సాల్ట్ కూడా వేసేసి ఫ్రై చేసుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. మళ్ళీ ఓ పక్క ఇక్కడ అన్నం ఉడుకుతుంది చూడండి. కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపేసి ఒక పెద్ద కప్పు నిండా రాగి పిండి వేసేసి ఒక 10 మినిట్స్ దగ్గర దగ్గర సిమ్ములో పెట్టేసి మగ్గనివ్వాలన్నమాట. వాటర్ చూసుకోవాలి, తక్కువ కాకుండా సిమ్లో పెట్టేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి వంకాయలు మగ్గుతున్నాయి కదా, మళ్ళీ కలిపి మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇలా అవుతాయి అన్నమాట. మగ్గిన తర్వాత హాఫ్ ఉడికేసాయి అన్నమాట. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మసాలాని ఈ కడాయిలో వేసేసి కొంచెం ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఒక గ్లాస్ కొంచెం వాటర్ ఎక్కువ వేసేసి కలిపి మూత పెట్టాలండి. ఈ కర్రీలో ఆయిల్ ఎక్కువ ఏం అవసరం లేదండి, ఎందుకంటే మనం నువ్వులు పల్లీలు వాడుతున్నాం కాబట్టి నువ్వులు ఆయిలే కదా అండి, టేస్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనం ఎక్కువ ఆయిల్ వేయనవసరం లేదు ఈ కర్రీకి అయితే. ఇప్పుడు నూనెంకాయ అంటారు కదా, నూనెంకాయ కంటే నూనె చాలా ఎక్కువ వేయాలి. ఈ కర్రీకి మాత్రం నూనె ఎక్కువ అవసరం లేదండి. ఇంకా ఈ ముద్ద రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు చూడండి కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఆయిల్ కొంచెమే వచ్చింది చూడండి, కానీ టేస్ట్ మాత్రం నువ్వులు వేసినందుకు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరన్నా చేయకుంటే మాత్రం. కారం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇంకా తర్వాత రాగి పిండి ఉడికింది కాబట్టి ఎలా కలుపుకోవాలో, రాగి సంగటి ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
రాగి సంగటి కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. జొన్న రొట్టె కూడా చాలా బాగుంటుంది.
ఫస్ట్ పిండి ఇలా పగలగొట్టాలండి, లేదంటే ఉండలు ఉండలు వచ్చేస్తుంది అనమాట రాగి సంగటి.
ఇప్పుడైతే ఈ పిండి ఇలా పగలగొట్టుకోవాలండి. ఫస్ట్ పగలగొట్టుకొని అన్నంలో మొత్తం రౌండ్గా తిప్పాలన్నమాట.
నేను ఒక్క చేత్తోనే వీడియో చేస్తున్నాను కాబట్టి చూపించలేకపోతున్నాను, చూపిస్తాను కొద్దిగా.
లేదంటే ఉండలు ఉండలు అలానే ఉంటుంది. ఫస్ట్ ఇలా పిండి పగలగొట్టుకోవాలి.
ఇంకా ఫ్రంట్ కెమెరా పెట్టేస్తున్నాను అనమాట.
ఒక చేత్తోనే వీడియో తీసానండి, అందుకే చూపించలేకపోయినాను.
ఇదిగో ఇలా కలిపానండి, రౌండ్గా ఇలా తిప్పుకోవాలి మనము.
కొద్దిగా చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ కెమెరా పెట్టాను మళ్ళీ.
అప్పుడే రాగి సంకటి అంటే అన్నంలోకి పిండి మొత్తం బాగా కలిసిపోతుంది అనమాట.
ఇలా రౌండ్గా తిప్పాలన్నమాట. రౌండ్గా తిప్పితే ఇంకా మొత్తం పిండి అన్నంలోకి మొత్తం కలిసిపోతుంది.
చాలా చక్కగా మెత్తగా వస్తాయి.
ఈ రాగి సంగటి కాంబినేషను చికెను, మటను చాలా బావుంటుందనమాట.
చాలా ఈజీ అండి. పర్ఫెక్ట్‌గా కొంచెం వాటరు అవన్నీ చూసుకొని పెట్టుకోవాలి. రాగి ముద్ద చాలా ఈజీ. కొంతమంది రాగి అన్నం అంటారు.
పల్లీ చట్నీ, పప్పు అంటే రాయలసీమ సైడు కారం అది ఎర్రకారం అంటారు కదా!
కొంతమంది రాగి సంగటి అంటారు. కొంతమంది రాగి ముద్ద అంటారు. మేమైతే రాగి ముద్ద అంటాము. ఎలా చేసినా ఒకటే హెల్తీ అంతే.
అది చాలా బాగా తింటారనమాట.
ఇది రాగి ముద్ద, రాగి సంగటి అన్నీ ఒకటే అండి.
రాగి సంగటి కొంతమంది రాగి ముద్ద అంటారు, రాగి సంగటి అంటారు, రాగి అన్నం అంటారు.
హెల్తీ ఆరోగ్యానికి. ఇలా గిన్నెలో వేసుకొని రౌండ్‌గా తిప్పితే మనకి రౌండ్‌గా వస్తది.
మేమైతే రాగి ముద్దనే అంటాము.
పర్ఫెక్ట్ రాగి ముద్ద అనమాట. ఇలా రౌండ్‌గా వస్తే కొంచెం వాటర్ అటు ఇటు అయితే కొంచెం లూజ్‌గా వస్తది.
కొంచెం రౌండ్‌గా చేస్తున్నానండి. వాటరు కరెక్ట్‌గా పర్ఫెక్ట్‌గా ఉంటే రౌండ్‌గానే వస్తాయి రాగి ముద్దలు.
అంతే ఏమీ కాదనమాట. ఎలా అయినా కూడా హెల్తీనే మనకు. ఇలా చేసుకొని హాట్ బాక్స్‌లో పెట్టుకుంటే మనం ఉదయం చేసుకున్నా కూడా మధ్యాహ్నం 3, 4 వరకు కూడా ఫ్రెష్‌గానే కొంచెం హీట్‌గానే ఉంటాయనమాట.
కొంచెం అటు ఇటు అయినా కూడా ఏం కాదండి, ఒకటే సేమ్ హెల్తీనే కదా రాగి సంగటి. కొంతమంది రాగి అన్నం అంటారు. అన్నంలోకే పిండి వేసి ఇలా రౌండ్‌గా తిప్పుతారనమాట.
నేనైతే ఎప్పుడైనా టిఫిన్ చేశాననుకోండి, మధ్యాహ్నం ఎప్పుడైనా మేము పెరుగులో కూడా తింటాము ఉంటే 3, 4కి అలా తిన్నప్పుడు కూడా మా ఇంట్లో హాట్‌గానే హాట్ బాక్స్‌లో పెడితే బాగా హీట్‌గానే ఉంటాయన్నమాట.
కొద్దిసేపు మగ్గబెడతారు. అది రాగి అన్నం అంటారు. దీంట్లో కూడా 2, 3 రకాలు చేస్తారు. రాగి ముద్ద అంటే ఇలానే రౌండ్‌గా పర్ఫెక్ట్‌గా వస్తుందనమాట. ఇంకా ఎక్కడ చూడు మా ఇక్కడ ఆంధ్రాలో అయితే ఎక్కడ చూడు ఎక్కువ రాగి సంగటి కర్నూలు, అనంతపూర్, ఇక్కడ కడప సైడు రాగి ముద్దలు చాలా హోటల్స్‌లో బాగా అమ్ముతారనమాట.
మంచిగానే ఉంటాయి. పెరుగులోకైతే చాలా బావుంటుంది మధ్యాహ్నం తినడానికి ఆనియన్స్ పెట్టుకొని. ఇలా చేసేసి మొత్తం నేను ఇట్లా హాట్ బాక్స్‌లో పెట్టేస్తాననమాట.
ఫేమస్ కూడా ఇక్కడ.
ఎంతమందికి రాగి సంగటి అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
ఇంకైతే రాగి ముద్దలన్నీ చేసేసి ఇలా హాట్ బాక్స్‌లో పెట్టేస్తే నేను నైట్ టైం అంతా ఉదయం పూట చేస్తే మాత్రం ఈవినింగ్ కూడా మేము అంటే మధ్యాహ్నం 3కి అలా భోంచేస్తాం కదా!
దాని కాంబినేషన్ ఏం తింటారో కూడా చెప్పండి. మేమైతే ఎక్కువగా పల్లీ చట్నీ, పప్పు, ఇలా వంకాయ కర్రీ, ఎప్పుడైనా చికెన్ కూడా చేసుకుంటామనమాట.
అప్పుడు కూడా ఉంటాయి. అప్పుడు కూడా వేడిగానే ఉంటాయి. హాట్ బాక్స్‌లో పెడితే అలానే ఫ్రెష్‌గా ఉంటాయి.
ఇలా ఇలా రాయలసీమలో అయితే చికెన్‌లోకి, మటన్‌లోకి రాగి సంగటి చాలా ఎక్కువగా తింటారు.
మేము పెరుగులో తింటాం మధ్యాహ్నం తింటే మాత్రం. ఆనియన్స్ పెట్టుకొని తింటే పెరుగులో రాగి ముద్ద చాలా బావుంటుందనమాట.
మేమైతే ఇలానే చేస్తామండి. ఇంకా హాట్ బాక్స్‌లో పెట్టేస్తున్నాను అనమాట.
ఇంకా ఇలా చేసేసానండి రాగి సంగటి అయితే పర్ఫెక్ట్ కదా!
చాలా ఈజీనే చేసుకోవడము. ఇక్కడ ఇదండి షింక్ ఉందనమాట.
చాలా బాగొచ్చాయి. మీకైతే ఎలా ఇష్టమో రాగి సంగటి కాంబినేషన్ కామెంట్ చేయండి.
కొంచెం జాగ్రత్తగా తీస్తున్నాను అనమాట ఫోన్ చూసుకొని. ఇలా చూడండి, అయిపోయినాయి రాగి ముద్దలు.
ఇంకా ఇలా హాట్ బాక్స్‌లో పెట్టేసానండి చూడండి.
నైట్‌కి ఒకటే అనమాట ఇవి.
ఇవైతే నైట్‌కే అయిపోతాయి మాకు.
చాలా బాగా వచ్చాయి కదా! కర్రీ కూడా రెడీ అయిపోయింది.
చిన్నగా చేశానండి, పెద్దగా ఏం చేయలేదు.
ప్లీజ్ నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
అది చిన్నదే హాట్ బాక్సు వంకాయ కర్రీ చూడండి ఎలా వచ్చిందో.
నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరన్నా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త కొత్త మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి.